Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు మీతో ఒక చిన్న వీడియో అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను రీసెంట్గా జనవరి నైన్టీన్కి అయితే ఈసీఎల్కి అయితే వెళ్ళానండి. ఈసీఎల్కి ఎందుకు అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికండి. సో ఈరోజు వచ్చేసి మేనకోడలి బర్త్డే అనమాట. తన కోసం అయితే ఒక చిన్న గిఫ్ట్ అయితే ప్యాక్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. తనైతే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యింది, అలాగే చాలా ఖుషి కూడా అయిందనమాట. తనకి ఎప్పటి నుంచో మేకప్ కావాలి కావాలని అడిగిందనమాట. సో ఎప్పుడో అప్పుడో ఇచ్చేదానికంటే ఏదో బర్త్డే రోజు కానీ ఏదైనా అకేషన్ అప్పుడు ఇస్తేనే గుర్తుంటుంది కదా అని చెప్పి నేనైతే ఇట్లా ప్లాన్ చేసుకున్నాను. సో ఒక ఆడపిల్లకి ఏమేమి అవసరం ఉంటుందో అవన్నీ ఆ డబ్బాలో ప్యాక్ అయితే చేసి ఇచ్చానండి ఆ పాపకి. సో ఒకసారి చూద్దాం ఏమేమి ఉన్నాయో. సో ముందైతే ఇది వచ్చేసి బ్యాగ్ అనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాక్లెట్లు కానీ బిస్కెట్ కానీ సో మనీ కానీ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే వెయిట్ కూడా చాలా తక్కువ అనమాట, ఈజీగా పట్టుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాప ఎప్పుడైనా చిన్న స్టిక్కర్సే పెడుతుంది అనమాట. సో దాని ఫేస్కి తగ్గట్టు స్టిక్కర్స్ కూడా తీసుకున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మేకప్ అనమాట. ఇదే పౌడర్ ఇంకా ఐలాష్లు అవన్నీ ఉన్నాయి అందులో. అది చూడగానే ఫుల్ ఖుషి అంటే ఖుషి, ఇంకా అది ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలని వెయిటింగ్ అనమాట ఆమె అయితే. సో మొత్తానికైతే ఓపెన్ అయితే చేస్తుంది చూడండి. అన్ని కలర్స్ ఉన్నాయి. ఇంకా కళ్ళ పైన పెట్టుకునే పౌడర్, ఇంకా ఫేస్ పౌడర్, బ్రష్, మిర్రరు, అందులో పౌడర్ వేసుకునే పఫ్ అన్నీ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఎప్పుడెప్పుడు వేసుకోవాలని ఉంది తనకైతే, కానీ ఇప్పుడు వద్దు, రేపు వేసుకుందులే అని చెప్పినాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అనుకుంటా. సో బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి. అది మధ్యలో సారీ బ్యాంగిల్స్ కాదు, ఇది వచ్చేసి టిక్ టిక్ పిన్స్ అనమాట. హెయిర్ క్లిప్స్ అంటారు కదా అవి. సో ఇప్పుడు బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మధ్యలో వేసుకోవచ్చు, వన్ వన్ సైడ్ అంటే ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు అనమాట. ఏం ప్రాబ్లం ఉండదు. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. పెళ్లి పిల్ల లుక్ అయితే వచ్చింది బ్యాంగిల్స్ వేయంగానే తనకి. బ్యాంగిల్స్ కూడా బాగా నచ్చినాయి ఆమెకి. కరెక్ట్ సైజ్ కూడా వచ్చింది. నేను లూజ్ అవుతుందో టైట్ అవుతుందో అనుకున్నా కానీ పర్ఫెక్ట్ అనమాట. సో ఇంకా తర్వాత ఇది వచ్చేసి లిప్స్టిక్ అనమాట. లిప్స్టిక్ పెట్టుకోవాలని కూడా చాలా ఇష్టం తనకు. సిగ్గుపడుతుంది పెట్టుకోవడానికి. ఏం కాదు ఒకసారి ట్రై చేయి, లైట్గా పెట్టుకో అంటే ఇప్పుడు ఫైనల్గా పెట్టుకుందనమాట. అది కూడా తనకు మస్తు నచ్చింది. ఇది ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకోవచ్చు అని చెప్పిన. తర్వాత ఇది లిప్ లిప్ సారీ ఏమంటారు లిప్ కేర్ టైప్ అనమాట. రోజు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఒకటి ఇచ్చాను. సో ఆ తర్వాత నెయిల్ పాలిష్ అండి. సో ఫైనల్గా ఇవన్నీ అనమాట. తనకి ఇవన్నీ అవసరమైతే కదా ఎటైనా వెళ్ళినప్పుడు కూడా అని చెప్పేసి నేను ఇచ్చాను. ఇది పిల్లల వరకే అన్నమాట. పిల్లలైతే చాలా ఖుషి అయిపోతారు ఏదైనా ఐటెం చూడగానే. అందులోనూ మేకప్ ఐటెం అంటే ఇంకా ఫుల్ ఖుషి అవుతారు అనమాట. సో తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకు అది చాలు. వీడియో నచ్చిందా please subscribe.